ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. నవరాత్రుల్లో ఫస్ట్ రోజు వీడియో. సో నేను నవరాత్రులు ఎలా చేసుకున్నాను, నవరాత్రుల్లో చేయవలసిన నియమాలు ఏంటి, అఖండ దీపం ఎలా పెట్టుకోవాలి, కలస్థాపన ఎలా చేయాలనేది అయితే ఈరోజు మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. అందరికీ తెలిసే ఉంటుంది. సో నేనైతే ఈరోజు మీకు షేర్ చేయాలనుకుంటున్నాను, నేను ఎలా చేసుకున్నాను ఏంటనేది అయితే మాత్రం. నవరాత్రుల్లో కంపల్సరీ డైలీ తలస్నానం అయితే చేయాలండి. నవరాత్రులు చేసుకున్న వాళ్ళైతే కంపల్సరీ the తలస్నానం చేయాలి. అలానే వాష్రూమ్కి వెళ్తే మళ్ళీ తలస్నానం చేయాలి. అలానే కిందన పడుకోవాలి, నాన్ వెజ్ తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఇంకా నేనైతే ముందు రోజు అన్ని క్లీనింగ్స్ చేసుకున్నానండి. బట్టలు దులుపుకొని అలానే బెడ్షీట్స్ అన్నీ ఉతికేసుకున్నాను. కంపల్సరీ క్లీనింగ్స్ చేసుకోవాలంటే కంపల్సరీ చేసుకుంటే మంచిదండి. ఎందుకంటే మన ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా అతిథులు వచ్చినప్పుడే నీట్గా ఉంచుకుంటాము. అలాంటప్పుడు అమ్మవారు మన ఇంటికి వస్తున్నారంటే ఇంకా నీట్గా ఉంచుకోవాలి కదా. సో నేనైతే చేసుకున్నానండి. మీకు ఒప్పుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదండి. అమ్మవారికి అన్నీ తెలుసు. సో అమ్మవారి కోసం అయితే నేను పరమాన్నం అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను అమ్మవారికి పరమాన్నమే చేసి పెడతానండి. ఏ పూజలైనా కూడా ఫస్ట్ అమ్మవారికి అయితే నేను పరమాన్నం చేసి పెడతాను. ఎందుకంటే అమ్మవారు మన ఇంటికి వస్తున్నప్పుడు ఆవిడకి నోరు తీపి చేయాలి కదా. సో అందుకనేసి పరమాన్నం అయితే చేస్తానండి. తర్వాత ఇంకా పూజ రూమ్లో పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకొని అమ్మవారికి అయితే పీఠం రెడీ చేసుకున్నానండి. ఫస్ట్ అమ్మవారికి అయితే ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగ నేను అలంకారం చేసుకుంటానండి. రోజుకొక అవతారం కదా, సో అలా సారీ మారుస్తూ అమ్మవారికి అయితే అలంకారం చేసుకుంటాను. ఫస్ట్ ఇంకా ధాన్యం వేసానండి. ధాన్యం లేకపోతే బియ్యం వేసి తమలపాకు మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకొని అమ్మని అయితే ఇలాగ ఆసనం చేసుకోవాలి. అమ్మవారికి అయితే చిట్టి గాజుల మాల అలానే పూల మాల వేసి పసుపు కుంకుమ పెట్టుకున్నాను. తర్వాత కలసం కోసం అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఒక చెంబుకి పసుపు రాసి అలానే గంధం పెట్టి బొట్లు పెట్టుకోవాలండి. తర్వాత ఇందులో వాటర్లో ఒక రూపాయి కాయను, పసుపు కుంకుమ, అలానే కొన్ని అక్షింతలు, ఇంకా అత్తరు ఉంటే అత్తరు వేసుకొని, తమలపాకులు ఉంటే తమలపాకులు, లేదంటే మామిడాకులైనా పెట్టుకోవచ్చండి. ఇంకా కొబ్బరికాయకి పసుపు రాసి అలానే బొట్టు పెట్టి, ఇంకా అందరికీ తెలిసిందేనండి. సో నేనైతే మరొకసారి అయితే చెప్తున్నాను. బ్లౌజ్ పీసు, గాజులు అన్నీ పెట్టుకొని ఒక పసుకొమ్మ అయితే కట్టుకున్నానండి. ఏవైనా బంగారం వస్తువులు ఉంటే బంగారం వస్తువులు కూడా వేసుకోవచ్చు. తర్వాత అమ్మవారికి ప్రీతికరమైన వేపాకులు కూడా పెట్టుకున్నాను. ఇంకా చిన్న విగ్రహం ఉంటే చిన్న విగ్రహం పెట్టుకున్నానండి. ఒక అఖండ దీపం కోసం ఒక ప్లేట్లో కొన్ని ధాన్యం వేసాను. ధాన్యం లేకపోతే ఇంకా రైస్ అయినా వేసుకోవచ్చండి. తర్వాత ప్రమిద ముందు రోజు అయితే నానబెట్టుకున్నానండి. ఎందుకంటే ఆయిల్ పీల్చుకుంటూ ఉంటుంది. సో అందుకని ప్రమిది వాటర్లో అయితే నానబెట్టుకున్నాను. తర్వాత అఖండ జ్యోతి కూడా నేను ఆయిల్లో నానబెట్టుకుంటే ఒత్తి అనేది మనకి తొందరగా కొండెక్కకుండా చాలా బాగా వెలుగుతుందన్నమాట. తర్వాత చిన్న చిన్న ప్రమిదలు కూడా పెట్టుకున్నానండి. ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం అయితే పెట్టాను. ఇంకా అత్తరు ఉంటే అత్తరు కూడా వేసుకుంటే మంచి సువాసనగా భరితంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో తొమ్మిది నిమ్మకాయలు పెట్టుకున్నాను, అందులో ఒక లక్ష్మీ కాయిన్ అయితే పెట్టుకున్నానండి. తొమ్మిది అమ్మవార్లని అందులో కుంకుమ పూజ అయితే డైలీ చేసుకుంటాను నేను. సో నేను చేసుకునేది అయితే మీకు షేర్ చేస్తున్నానండి. సో అందరూ ఎలా చేసుకుంటారో నాకైతే తెలియదు కదా. సో నేను చేసిన ప్రతిదీ కూడా మీకైతే చూపిస్తున్నాను. తర్వాత ఒక చెంబుతో నీళ్ళు పెట్టుకోవాలండి డైలీ కూడా. ఇంకా అఖండ జ్యోతి వెలిగించాను, అక్కడ పువ్వులు పెట్టుకొని తర్వాత నైవేద్యం కూడా అఖండ జ్యోతికి పెట్టాలండి. అగ్నిదేవుడికి నైవేద్యం పెట్టాలి ఫస్ట్. సో ఇలా పెట్టుకొని ఇంకా తర్వాత పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా లాస్ట్లో అయితే కొబ్బరికాయ అయితే కొట్టానండి. I hope ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ కావాలండి, మీరు అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.